ఇంద్రజకి ప్రమాదం అని తెలియగానే వెంటనే హుటాహుటిన హాస్పిటల్కి చేరుకున్నారట బుల్లితెర స్టార్ హీరో సుధీర్. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతుంది. ఉన్నట్టుండి ఇంద్రజ గారికి ఇలాంటి ప్రమాదం జరిగింది ఏంది అని కూడా మరి బుల్లితెర స్టార్స్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతున్నారు. మొత్తానికైతే మరి ఇంద్రజ గారికి అలా తెలియడంతో బుల్లితెర మొత్తం కదిలిస్తుంది. అందులో సుధీర్ కూడా ముఖ్యంగా తనను చూడ్డానికి వస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇంద్రజ గారితో చాలా మంచిగా కలిసి ఉంటాడు. ఇంద్రజ గారికి ఎలాంటి హెల్పింగ్ చేయాలన్నా మరి సుధీర్ ఖచ్చితంగా ముందుంటాడు. ఇక స్టార్ హీరో అయినప్పటి నుంచి మరి బుల్లితెరకు చాలా దూరంగా ఉన్నాడు. ఎలాంటి ప్రోగ్రాంలో పాల్గొనలేకపోతున్నాడు. అయినప్పటికీ కూడా మరి ఆ బుల్లితెరలో ఫ్రెండ్స్ అందరినీ కూడా వదిలిపెట్టడు. ఏ విధంగానైనా కలుస్తూనే ఉంటాడు. షూటింగ్ అయిపోయినా అనంతరమైనా లేదంటే షూటింగ్ వెళ్ళే ముందైనా ఖచ్చితంగా సుధీర్ బుల్లితెరలో స్టార్స్ అందరినీ కూడా కలుస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే ఇంద్రజ గారు కూడా చాలా దగ్గరయ్యారు. జబర్దస్త్లో చేస్తుండడంతో మరి ఇంద్రజ గారు కూడా చాలా దగ్గరయ్యారు. ఇంద్రజ గారికి ప్రమాదం మరి ఎలా జరిగిందనేది ఎలా అనేది కూడా ఇంతవరకు అధికారికంగా ప్రకటింపబడలేదు. కానీ మొత్తానికైతే ఇంద్రజ గారికి ప్రమాదం జరిగిందట. అయితే వెంటనే హాస్పిటల్లో ఉన్నారట. మరి ఈ విషయం తెలుసుకున్న సుధీర్ కూడా ఇంద్రజ గారిని చూడడానికి మరి తన సినిమా షూటింగ్స్ సైతం పక్కకు పెట్టి మరి ఎంతో ఇంపార్టెంట్ అయిన షూటింగ్స్ని కూడా పక్కకు పెట్టి ఇంద్రజ గారిని చూడడానికి హుటాహుటిన హాస్పిటల్కి బయలుదేరి వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.